దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గం అంట. దేవుని బిడ్డలారా, చూడండి, శ్రమ కలిగినటువంటి స్థితిలో ఉన్నారా? శ్రమలో ఉన్నారా? బాధలో ఉన్నారా? ఏ మాత్రము కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ దేవుడు మీకు ఆశ్రయదుర్గముగా ఉంటూ ఉన్నాడు. ఆయనను ఆశ్రయించినట్లయితే ప్రతి విషయంలో కూడా ఆయన మీకు గెలుపునిస్తాడు. దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో నుండి ఆయన మిమ్మల్ని తప్పిస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. నహూము మొదటి అధ్యాయము 7వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. అవును దేవుని బిడ్డలారా, శ్రమ వచ్చినప్పుడు నీవు దేవుని యందు నమ్మిక ఉంచు, అప్పుడు ఆయన నిన్ను ఎరుగుతాడు. నా బిడ్డ శ్రమలో ఉంది అని చెప్పేసి అని ఆయన కన్ను దృష్టి నీ పైన ఉంటుంది. నీవు మొరపెట్టినప్పుడు, శ్రమలో ఉండి, బాధలో ఉండి, ఇబ్బందులో ఉండి, దుఃఖములో ఉండి ఆయనకు నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన చెవి నీ మొరని ఆలకిస్తుంది. నీ మొర ఆయన చెవిలో దొరుకుతుంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. ఆయన ఉత్తముడు. దేవుని బిడ్డలారా, ఉత్తమమైనటువంటి స్థితిలో ఉన్న ఆ దేవుడు నీ స్థితిగతిని మారుస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి నీవు శ్రమ దినమున కృంగక, వాక్యం సెలవిస్తా ఉంది కదా. సామెతలు 24వ అధ్యాయము 10వ వచనములో, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. శ్రమ వచ్చిందని నువ్వు కృంగద్దు, కష్టం వచ్చిందని నువ్వు బాధపడకు, వెనుకడుగు వేయకు. దేవుని బిడ్డలారా, శ్రమలో ముందడుగు వేయి, ముందుకు సాగుతా ఉండు. ఉత్తముడైనటువంటి నీ దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటూ ఉన్నాడు. నిన్ను తప్పిస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నీకు స్వస్థతనిస్తాడు. దేవుని బిడ్డలారా, నిన్ను బాగుపరుస్తాడు ఆయన. అందుకనే మాట వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 3వ వచనములో, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము ఆయనే నాకు రక్షకుడు, బలత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే అని చెప్పేసి అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీవు కూడా ఆ రీతిగా ప్రార్థన చేసినట్లయితే దేవుని బిడ్డలరా, ఆయన నీకు ఆశ్రయ దుర్గముగా ఉండి బలత్కారుల నుండి ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని రక్షిస్తాడు.
ఆయన శ్రమలో నుండి నిన్ను రక్షిస్తాడు, ఇబ్బందిలో నుండి రక్షిస్తాడు, ఒంటరితనములో నుండి నిన్ను రక్షిస్తాడు, అనారోగ్య పరిస్థితిలో నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. దేవుని బిడ్డలారా, అన్ని విధాలుగా ఆయన నిన్ను రక్షించి, విడిపించి, కాపాడి, స్వస్థతనిచ్చి, విజయమునిచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు 46వ అధ్యాయము మొదటి వచనంలో, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొన తగిన సహాయకుడట. అవును దేవుని బిడ్డలారా, ఆపత్కాలంలో ఉన్నారా? నీ దేవుడు నమ్మదగినవాడు. నీవు నమ్మినట్లయితే ఆయన నీకు సహాయకుడుగా ఉంటూ ఉన్నాడు. ఎలాంటి పరిస్థితులు నీ జీవితంలో ఉన్నప్పటికీ, ఎలాంటి పరిస్థితులు నీ యొక్క కుటుంబంలో జరుగుతున్నప్పటికీ కూడా ఆయన నమ్మదగినవాడు. ఆయన సహాయానికి మీరు వెళ్ళండి, ఆయనని ఆశ్రయించండి. దేవుని బిడ్డలారా, ఆయన ఉత్తముడు గనక శ్రమ దినమందు ఆయనను మీరు ఆశ్రయించినట్లయితే మీ జీవితంలో మేలు కలుగుతుంది, మీ జీవితంలో సమాధానం కలుగుతుంది, మీ జీవితంలో విజయం కలుగుతుంది, మీ జీవితంలో విడుదలను కూడా ఆయన అనుగ్రహించి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.